తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడలో రూరల్ హెల్త్ సెంటర్ను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఓపీ తక్కువగా ఎందుకు నమోదవుతుందని వైద్యాధికారులను ప్రశ్నించారు. రోగులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు.
One month one month దగ్గు ఆయాసం వస్తే సరే అమ్మా. ఇదే ఊరమ్మా? పెదపూరు.
బీపీ షుగర్ ఎక్కువ వచ్చండి బాబు.
అంటే రెగ్యులర్గా ఇక్కడే చూపించుకుంటున్నారా
లేదు సార్, మేము ప్యాకేజ్ చూపించుకుని.
డాక్టర్? ఎందువల్ల ఓపీ? గ్రామీణ ఆరోగ్య కేంద్రం రంగరాయ వైద్య కళాశాలకి అనుబంధ సంస్థ. ఇది పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇక్కడ ఈ ఆర్హెచ్సిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ఇక్కడ హాస్టల్ బిల్డింగ్స్ కానీ అదేవిధంగా ఆసుపత్రి బిల్డింగ్ కానీ టోటల్ గా డైలాప్టెడ్ కండిషన్స్ వచ్చేసి శిథిలమైపోయిన పరిస్థితుల్లో ఆనాడు Medical Council of India Rangaraya medical కాలేజీకి ఏడు పీజీ సీట్లను కూడా రద్దుపరచడం జరిగింది. అటువంటి పరిస్థితిలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఉన్న ఎమ్మెల్యే గారికి ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అనేక మార్లు విన్నవించినప్పటికీ లేదా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అనేక మార్లు విన్నవించినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం, మెడికల్ కాలేజ్ అధికారులు కానీ వైద్య వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిన్నకుండిపోవడం.